అందరికీ మనవి, గడిచిన మన కైకలూరు నియోజకవర్గం స్థాపించిన కానించి ఒక పేద బడుగు బలహీన వర్గాలను ఆదరించిన ఆశాజ్యోతి మన ప్రీతమ నాయకులు మన ప్రీతమ నాయకులు శ్రీ దూలం నాగేశ్వరరావు గారు ఒక్కరు మాత్రమే అని చెప్పడానికి అతిశయపడిన అవసరం లేదు. ఒక్కసారి గుర్తు పెట్టుకుని తల్లిలారా, మనం గెలిపించిన అంత క్రితం గెలిపించిన నాయకుడు కనీసం ముఖం కూడా చూపించలేదు, అడ్రస్ కూడా లేదు, రూపం కూడా కనిపించలా, స్వరం కూడా వినిపించలా. హలో, దయచేసి అందరూ సహకరించండి.
మైకులు ఆపండి అయ్యా, మైక్ ఆపండి, మైక్ ఆపండి, వెనకాల మైక్ ఆపాయా,
వెనకాల డీజే ఆపండి, డీజే ఆపండి.
వెనకాల మైక్ ఆపండి, వెనకాల డీజే ఆపండి అబ్బా, ఓ డీజే ఆపండి, డీజే ఆపండి, మైకులు ఆపండి, మైకులు ఆపండి అయ్యా.
అటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో కైకలూరు నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానానికి నిలబెట్టడానికి ఎంతో కృషి చేసిన మహానుభావులు, మహనీయులు, మన ప్రీతమ నాయకులు శ్రీ దూలం నాగేశ్వరరావు గారిని మరొక్కసారి బలపరిచి అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి వేయవలసిందిగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అలాగే మన ఏలూరు పార్లమెంటు సభ్యులు పోటీగా చేస్తున్నటువంటి శ్రీ కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ గారిని కూడా బలపరిచి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా మనం చేస్తున్నాం.
చెప్పి చూసుకుంటూ వచ్చి ప్రతి ఒక్కరికి నేనున్నాను అంటూ ఆయన ముందడుగు వేస్తూ ఆయన కుమారులు, ఆయన అల్లుళ్ళు, మరి ఆయన ఆయనకున్న ఆ కోడళ్ళు, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామం తిరుగుతూ ఎంతో కష్టపడుతున్నారు. మరి మరి ఒకసారి మళ్ళీ మన డిఎన్ఆర్ గారిని గెలిపించుకుంటే మన మన కొల్లేరు ప్రాంతానికి ఆయన మంత్రిగా చూద్దాము. మరి ఇంకా మన కైకలూరు అభివృద్ధి కొరకు మనం పాటు పడదామని చెప్పి మరి విచ్చేసిన అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి మన డిఎన్ఆర్ గారు ఆయన ముకిలిత హస్తాలతో నమస్కరిస్తూ మీ ముందుకు వస్తున్నారమ్మా, మీ ముందుకు వస్తున్నారు. ఒకసారి చూడండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మన కైకలూరు చరిత్రను తిరగరాయబోతున్నారు. ఒకసారి చూడండి, ఈసారి చూసి మరి అందరూ కూడా ఆయన ఆశీర్వదించాలని కోరుతున్నాము.
ఓటర్ల మహాశీలరా, కైకలూరు నియోజకవర్గంలోనూ ఉన్న పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి తల్లిలారా, అక్కలారా, అన్నలారా, తమ్ముళ్ళారా, అమ్మ చక్కదనం గుమ్మం కాడ తెలిసిందంటారు, ఒక సామెత ఉంది. ఏలూరు నుంచి కైకలూరు వస్తూ ఉండగా మనకు తెలుసు, రెండు ముఖ ద్వారాలు ఏర్పరిచినాయి. చరిత్రలో చరిత్రలో మరెన్నడూ ఎవరు చేయలేనటువంటి జగనన్న కాలనీని ఏర్పాటు చేసి పేదల పాలిటి ఆశాజ్యోతిగా ఉన్న నాయకుడు ఇదిగో శ్రీ ప్రీతమ నాయకులు శ్రీ దూలం నాగేశ్వరరావు గారు. అలాగే ప్రస్తుత పార్లమెంటు సభ్యులు చేసుకోవడానికి వస్తున్నారు, మమేకమైపోయారు. ఒక్కడ వల్ల కాదని గుంపు గుంపుగా వస్తున్నారు. సింహం ఒక్కడే జగనన్న, ఎన్ని సింహం ఒక్కడే డిఎన్ఆర్. ఒక్కసారి అర్థం చేసుకోండి, ఒక్కసారి అర్థం చేసుకోండి. జగనన్న పాలన సరిగా లేకపోతే ఎందుకు కలిశారు మీ ముగ్గురు? మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే నలభై సంవత్సరాల నా నాయకుడు అనేవే చంద్రబాబు, ఏ ఒక్కడవే ఎందుకు వ్యక్తుల్ని అణిచివేసే ఒక గ్రూప్ ఒకటి ఉంది చంద్రబాబు గారు. అలాగే మతతత్వ పార్టీ మీకు తెలుసు. అయ్యా కైకలూరు నియోజకవర్గ మైనార్టీ వారారా, ముస్లిం సహోదరులారా, క్రైస్తవ సహోదరులారా, నిన్ను నన్ను ఈ భారతదేశం నుంచి తరిమి వేయటానికి ఒక ప్రణాళిక రూపొందిస్తున్నారు. అదెవరో మీకు తెలుసు.